నమస్కారం. సర్వం విష్ణుమయం జగత్ అంటే ఈ జగత్తంతా విష్ణువుతోనే నిండి ఉందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఒకానొక సందర్భంలో పురాణాలు లేక సైన్స్ కూడా విష్ణువు అంటే సూర్యుడే అని చెప్పాయి. అందుకే మనం సూర్యనారాయణుడు అని, ప్రత్యక్ష నారాయణుడని సూర్య భగవానుని పిలుస్తూ ఉంటాం, కొలుస్తూ ఉంటాం. ఇక మిగతా పండుగల మాట ఎలా ఉన్నా సంక్రాంతి పండుగ మాత్రం సూర్యుడితోటే ముడిపడి ఉంది. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం పదండి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సందడి మొదలైంది. ఈ పండుగ హడావిడి మాత్రమే కొన్ని రోజుల ముందు నుంచి మొదలవుతుంది. ముందుగా భోగి మంటలతో ప్రారంభమయ్యే ఈ పండుగ సంబరాలు అంబరాన్ని అంటుతాయి. ఈ సందర్భంగా తెల్లవారుజామునే భోగి మంటలు ఎందుకు వేస్తారు, చిన్నారులకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుంచి మకరంలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. దక్షిణాయనంలో భోగిని చివరి రోజుగా పరిగణిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడిన కష్టాలు, సమస్యలన్నీ భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే ఈ భోగి పండుగ విశిష్టత అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారు. ఇక ఇదే రోజున సాయంకాలం సమయంలో చిన్నారులపై భోగి పళ్లను పోస్తారు. భోగి రోజు సాయంకాలం సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రధాన పండుగలకు ముందు వచ్చే రోజులన్నీ భోగి కిందే భావిస్తారు. మహాశివరాత్రి ముందు శివభోగి, నరక చతుర్దశి అయితే దీపావళి భోగి, మహర్నవమి దసరా భోగి అంటారు. అంటే పండుగకు ముందు వచ్చే కాలాన్ని భోగిగా పిలుస్తారన్నమాట. బహుశా ఇది కొంతమందికి మాత్రమే తెలుసుంటుంది. పండుగ ముందు రోజు మాత్రమే భోగి రోజునే మంటలెందుకు వేస్తారు? భోగి రోజున చిన్నారుల నెత్తిన పళ్ళెందుకు పోస్తారు? దీని వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకి భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా రంగనాథుడే దివి నుంచి భూమికి దిగొచ్చాడట. అందుకే భోగి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపి చల్లి ఆ శ్రీరంగనాథుడికి ప్రీతిపాత్రంగా రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. భోగికి ఆ పేరెలా వచ్చిందంటే, భుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై అఖండ భోగాన్ని, భాగ్యాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలోకి రావటమే కాక భోగభాగ్యాలను ఇచ్చే రోజుగా పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, కష్టజీవులు, కృషివరులు అయిన రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని మరికొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఇన్ని విశేషాలున్న ఈ రోజును భోగి పండుగగా జరుపుకుని ఎందరో సంపూర్ణ భోగభాగ్యాలు అందుకుంటారు. ఇక శాస్త్రీయంగా చూసినట్లయితే సూర్యుడు దక్షిణాయనంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధల్ని తప్పించుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలు తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కోరుకుంటూ భోగి మంటల్ని వేస్తారు. ఈ భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లో పాత వస్తువులు వేస్తారు. మనలోని పాత ధోరణులను, మాలిన్యాన్ని, చెడును తగులబెట్టి మంచి పెంచుకోవటమే ఈ భోగి మంటల అంతరార్థం. అంతేకాదండోయ్, మన పూర్వీకులు ఏది చేసినా అది సర్వమానవాళికి, సర్వ ప్రాణికోటికి ఉపయోగపడే విధంగా ఆచార వ్యవహారాల రూపంలో పొందుపరిచారు. మరి ఈ భోగి మంటల్లోని ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. భోగి మంటలనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండక్కి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చటం వల్ల గాలి శుద్ధవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. మన శ్వాసకోశానికి సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనము లభిస్తుంది. అందుకేనేమో ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకల్ని మంటల్లో వేయటం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటల్ని ప్రతి పల్లెటూళ్ళలో విధిగా వేస్తారు. అంతేకాదు, కులాలకతీతంగా ఊళ్ళో ఉండే వారందరినీ ఒక్కచోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి పండుగ ఎంతగానో ఉపయోగపడుతుంది. అగ్నిదేవుణ్ణి ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చే ఈ భోగి పండుగ నిజంగా నిజమైన పండుగ. ఈ ఆనందానికి కొనసాగింపుగా భోగి పండుగ రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. అంటే ఆ కొలువులో ఉన్న బొమ్మలోని ప్రతి దేవుడు, పక్షులు, ఇతర జీవులు తమ ఇంటిలో కొలువై ఉండాలని ఆశిస్తూ ఇలా బొమ్మలతో కొలువు పెడతారు. అంతేకాకుండా ఈరోజు చిన్నారుల తలపై భోగి పళ్లను పోస్తారు.
దీనికి ఒక పురాణ విశిష్టత ఉంది. ఇదే రోజున బదరీవనంలో సాక్షాత్తు ఆ శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలంతా బదరీ పళ్లతో అంటే రేగు పళ్లతో అభిషేకం చేశారట. ఈ బదరీ పళ్ళు కాలానుగుణంగా వచ్చిన మార్పులో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయటం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. చూశారుగా మన పండుగలు, ఆచారాలు, వాటితో ప్రకృతికి మనకు ఉన్న అనుబంధం. ఇవి తరతరాలకు నిలిచి ఉండి ప్రపంచానికి ఆదర్శంగా మారాలని ఆశిద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై హిందూ, జై హింద్.